Jai Govinda. మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చేయడాన్ని షాహీ స్నానము, దాన్నే రాజస్నానంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ షాహీ స్నాన సంప్రదాయం కూడా చాలా ప్రత్యేకమైనది. ఆత్మ శరీరం యొక్క శుద్ధికి మార్గంగా నిలుస్తూ ఉంటుంది. ఈ రాజస్నాన సంప్రదాయములో ఋషులు, సాధువులు ముందుగా స్నానం చేస్తారు. ఆ తరువాత సాధారణ భక్తులు కూడా గంగా పవిత్ర జలాలలో స్నానం చేస్తారు. ఇది మాత్రమే కాదు, కుంభమేళా సమయంలో గ్రహం, నక్షత్రం యొక్క ప్రత్యేక స్థానాల కారణంగా సంగమంలోని నీరు కూడా అత్యంత పవిత్రంగా ఔషధ గుణాలు కలిగి పవిత్ర లక్షణాలతో నిండి ఉంటుంది. అంతేకాదండి, ఈ నాగసాధువులు, ఋషులు, తపోధనులు మొదటి స్నానం తరువాత నదీమ తల్లి మహా మహా పవిత్రతతో భాసిస్తుంది. ఇంకొకటి, ఎందుకండి ఈ నాగసాధువులే మొట్టమొదటి స్నానం ఆచరించాలి? వాళ్ళే మొదటి స్నానం ఏమిటి? వాళ్ళే మనుషులా? మేం మనుషులం కామా అని కొందరు గతంలో కోర్టులో పిటిషన్ వేశారు. అప్పుడు నాగసాధువులు మేము నిరూపిస్తాము అన్నారు. ఎవ్వరూ స్నానం చేయకముందు నీటిని తీసుకొని దాని pH quantity ఎంత ఉంది అని గమనించారు. నాగసాధువులు స్నానం చేసిన తర్వాత నీటి యొక్క pH quantity 80% పెరిగింది. అప్పుడు సైన్స్ నిర్ధారించింది, నాగసాధువుల్లో ఏదో ఒక గొప్ప మహత్యం ఉంది, వాళ్ళు స్నానం చేసాకే మిగతా వాళ్ళు స్నానం చేయాలి అని కోర్టు కూడా నిర్ధారించింది, ఉత్తర్వులు జారీ చేసింది. చూసారా, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, ధ్యానము, జ్ఞానము, ఆధ్యాత్మిక చింతన, వీటి వలన ఎంత శక్తి అనేది మనలో జాగృతమవుతుందో ఇదే మన యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనము. అయితే ఈ నాగసాధువులు షాహీ స్నానాల సమయంలో చేతిలో తలతల మెరిసే కత్తులు, శూలాలతో దర్శనమిస్తారు. అనేకమైన సాంస్కృతికమైన కార్యక్రమాలతో కుంభమేళా అలరారుతూ ఉంటుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాలను కుంభమేళా కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? మళ్ళీ కలుద్దామా మరి? మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జై గోవిందా.